నమస్తే, నేను మధు. లేటెస్ట్గా యూఎస్ ఏం చేసిందంటే ఇరాన్లో ఉన్న చాబహార్, ఇది సీ పోర్టు, ఈ సీ పోర్ట్ మీద ఏం చేసిందంటే శాంక్షన్ చేసింది. ఈ శాంక్షన్ చేయడం వల్ల ఏమవుతున్నది అంటే ఇరాన్ సంబంధించినటువంటి ఫిషింగ్ కానివ్వండి, లేకపోతే ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, పెట్రోలియం ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, వర్తకం, వాణిజ్య బిజినెస్ ఏదైతే ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్ జరుగుతూ ఉంటాయో ఈ వర్తకం మొత్తాన్ని కూడా డ్యామేజ్ జరుగుతున్నట్టు. సీ పోర్ట్ మీద శాంక్షనే కాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే వారి వ్యక్తులు పనిచేసినా కూడా, ఎంటిటీస్ పనిచేసినా కూడా, ఏదైనా ఆర్గనైజేషన్ పనిచేసినా కూడా చాబహార్ సీ పోర్ట్లో ఎవరైతే పనిచేస్తారో వీటన్నిటి మీద శాంక్షన్ చేయడం జరిగింది అన్నట్టు. దీని పర్యవసానంగా ఏమవుతున్నది అంటే ఇరాన్ రానున్న కాలంలో నెక్స్ట్ ఒక దశాబ్ద కాలంలో ఒక ముప్పై బిలియన్ డాలర్స్ సంబంధించినటువంటి అమౌంట్ అనేది లూజ్ అవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఇది ఎందుకు తీసుకోవడం జరిగింది అనేసి అంటే ఈ thirty thousand thirty billion dollars ఏదైతే అమౌంట్ ఉంటుందో ఈ అమౌంట్ వల్ల న్యూక్లియర్ సంబంధించినటువంటి ఎక్స్పెరిమెంట్స్ కానివ్వండి, న్యూక్లియర్ సంబంధించిన టెక్నాలజీ సంబంధించిన రిఫైనింగ్ చేయడం కానీ వాటికి సంబంధించిన ఇష్యూస్ అన్నింటినీ కూడా రిస్ట్రిక్ట్ చేయొచ్చు అనే ఒక ఉద్దేశంతో అమెరికా ఈ డెసిషన్ తీసుకుంది. అయితే ఇది స్ట్రాటజిక్గా ఇండియాకి ఇండైరెక్ట్గా ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి మొదలు పెడితే రెండు వేల ముప్పై నాలుగు ఒక దశాబ్ద కాలం కోసము సుమారుగా నూట ఇరవై మిలియన్ డాలర్లు అంటే ఒక వెయ్యి కోట్ల రూపాయలతో లీజ్ తీసుకోవడం జరిగింది ఇండియా. దీన్ని చాబహార్ సీ పోర్ట్ని. ఈ చాబహార్ పోర్ట్లో ఏం జరుగుతుంది అంటే మన ఇండియాకి అంటే లైక్ గుజరాత్ నుంచి కానివ్వండి, లేకపోతే మనకి వెస్ట్ సైడ్లో ఉన్నటువంటి ప్లేసెస్లోంచి పోర్ట్స్ ఏదైతే ఉంటాయో డైరెక్ట్గా యాక్సెస్ టు the Iran జరుగుతుంది, అంటే చాబహార్ పోర్ట్ జరుగుతుంది. అక్కడ నుంచి ఆఫ్ఘనిస్తాన్కి మనం హ్యూమనిటేరియన్ ఎయిడ్స్ ఇస్తాం. హ్యూమనిటేరియన్ ఎయిడ్లో ఏమవుతాయి అంటే అక్కడ ఆఫ్ఘనిస్తాన్ పీపుల్కి మనకి రైస్ కానివ్వండి, వీట్ కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, పాలు కానివ్వండి, ఇట్లాంటివన్నీ హ్యూమనిటేరియన్ ఎయిడ్ అంటాము, ఇవన్నీ ఇస్తాము. అదే రకంగా మనకి ఈ పైన సెంట్రల్ ఏషియాలో ఉన్నటువంటి కంట్రీస్ కిర్గిస్తాన్ కానివ్వండి, తుర్కమెనిస్తాన్ కానివ్వండి, లేకపోతే మనకి కిర్గిస్తాన్ కానివ్వండి, లేకపోతే కజకస్తాన్ కానివ్వండి, ఈ స్థాన్స్ ఏదైతే మనం చూస్తూ ఉంటామో సెంట్రల్ ఏషియాలో ఉండేటువంటి అన్ని, ప్లస్ అట్లనే యూరోప్కి కూడా మన కనెక్టివిటీ ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఈ చాబహార్ పోర్ట్ నుంచే వస్తుంది. ఇది ఎందుకంటే మనం పాకిస్తాన్ని బైపాస్ చేసుకుంటూ ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తాం అన్నట్టు. సో ఈ ఈ ఏదైతే పోర్టు మీద ఇప్పుడు మనకి యూఎస్ శాంక్షన్ చేయడం వల్ల ఇండియా కూడా ఈ చాబహార్ పోర్టును వాడుకోలేకపోతుంది. అట్లనే మనం నెక్స్ట్ టెన్ ఇయర్స్ సరిపోతున్న లీజ్ తీసుకున్నాం కదా, ఈ లీజ్ కూడా ఇప్పుడు నల్ అండ్ వాయిడ్ కావాల్సి వస్తుంది అన్నట్టు. అప్పుడు ఏమవుతుంది, మనం వెయ్యి కోట్ల రూపాయలు నష్టం జరుగుతుంది. తర్వాత మనకి ఆఫ్ఘనిస్తాన్కి, తర్వాత ఈ సెంట్రల్ ఏషియా సంబంధించినటువంటి ఏదైతే మనం వర్తకం చేస్తామో ఈ వర్తకం మొత్తాన్ని కూడా ఇండియాకి ఇండైరెక్ట్గా ఎఫెక్ట్ పడుతుంది అన్నట్టు. చాబహార్ పోర్టు మీద అమెరికా తీసుకున్నటువంటి శాంక్షన్ సంబంధించిన ఇష్యూ.